ప్రశస్తమైన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మా ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనము చదువుకొని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము పదో అధ్యాయము ఆరో వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది: నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును, బలాత్కారము భక్తిహీన నోరు మూసివేయును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఎవరైతే నీతిమంతులు అని పిలువబడుతున్నారని దేవుని వాక్యం చెబుతుందంటే, ఎవరైతే యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడగబడి ప్రభు యొక్క యేసుక్రీస్తు రక్తంలో శుద్ధులై ఆయన సహవాసంలో చేరిన ప్రతి వారిని కూడా దేవుడు నీతిమంతులు అని పిలుస్తూ ఉన్నాడు. అనగా పాపమునకు వేరై పరిశుద్ధతకు దగ్గరైన వారిని పరిశుద్ధులు అని, ఆశీర్వదించబడేవారు ఆశీర్వాదమునకు కర్తలు అని దేవుడు సంబోధిస్తూ ఉన్నాడు. ఈరోజు మనము ఆశీర్వాదానికి కర్తలమని దేవుడే తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఆశీర్వాదానికి ఎప్పుడు మనము కర్తలమవుతూ ఉన్నాము అని మనం ఆలోచన చేస్తే, దేవుని వాక్యము కొన్ని విషయాలు ఈరోజు మనకి అర్థమయ్యేలా ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై ఐదో వాక్యాన్ని మనము చదువుకుందాం. అక్కడ ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, ఆయనను తుదకు అది మరణమునకు చేరును. చూడండి, భక్తివంతుడైనా భక్తిహీనుడైనా, నీతిమంతుడైనా మరి అనీతిమంతుడైనా వారి దృష్టికి వారి మార్గము ఎలా కనపడుతుంది అని అంటే యథార్థముగా కనపడుతుంది. కానీ నీతిమంతుని యొక్క మార్గము వారి జీవితాన్ని ఆశీర్వాదం వైపు నడుస్తుంది. కానీ భక్తిహీనుని యొక్క మార్గము వారిని మరణం వైపు తీసుకెళ్తుంది. చూడండి, దేవుని వాక్యం ఏముంటుంది? ఒకని మార్గం వాళ్ళ దృష్టికి యథార్థంగా కనపడుతుంది, కానీ అది నీతో అవినీతో, యథార్థతో యథార్థత కానిదో అనేది మన జీవితం యొక్క చివరి దశ మనకు తెలియజేయబడుతుంది. అయితే యథార్థవంతుని యొక్క జీవితం ఏమో ఆశీర్వాదానికి నడిపించబడుతుంది. ఆ యథార్థత లేని జీవించే వాని జీవితం ఏమో మరణానికి చేరుతుంది. కాబట్టి ఈరోజు నీ జీవితము యథార్థంగా నడుస్తూ ఉంటే అది ఆశీర్వాదం వైపు వెళ్ళిపోతుంది, పరిశుద్ధత వైపు నడుస్తుంది. అది ఆశీర్వాదాన్ని పొందుకునేదైతే అది నిత్య జీవంలో వైపు నడు నడుస్తుంది. అది ఆశీర్వాదం పొందుకోకపోతే మరణం వైపు నడుస్తుంది అనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఐదో వచనం, అక్కడ కూడా ఒక మాట రాస్తున్నాడు సొలొమోను గ్రంథకర్త. ఏమని రాస్తున్నాడు ఆ మాట మనం చూద్దాం. ఐదో ఐదో వచనం, యథార్థవంతుల నీతి వారి మార్గను సరళం చేస్తుంది, భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే చెడిపోతాడు. చూడండి, ఈరోజు నువ్వు యథార్థంగా జీవిస్తే నీ యథార్థతే నీ మార్గాలన్నింటినీ సరళం చేస్తుంది. నువ్వు యథార్థంగా జీవించకపోతే నీలో భక్తిహీనత చేరుతుంది. ఆ భక్తిహీనతే నీ మార్గాలన్నీ చెడగొడుతుంది. నీ ప్రయత్నాలన్నీ కూడా నష్టాలకు మారిపోతాయి.
నీ ఉద్దేశాలన్నీ కూడా సఫలము కాక విఫలమైపోతాయి. అందుకని అంటున్నాడు, నీ జీవితంలో యథార్థత ఉన్నది ఉన్నట్లు, అనగా అది దేవుని ప్రజలమైనటువంటి ఆ స్వనీతి, అనగా ఆ పరిశుద్ధత నీలో ఉన్నప్పుడు నీ మార్గాలను అదే ఆ సరళం చేస్తుందని కూడా దేవుని వాక్యం తెలియజేస్తుంది. పన్నెండో అధ్యాయము ఏడో వచనం కూడా మనం చూస్తే అక్కడ కూడా ఒక మాట, శ్రేష్టమైన మాట మనం చూస్తాం. భక్తిహీనులేమో పాడైపోతారట, నీతిమంతులు ఇల్లు నిత్యము నిలుస్తుందట. నీతిము కాబట్టి ఈరోజు నువ్వు భక్తిహీనుడు అయి ఉంటే నీ ఇల్లు పాడైపోద్ది. అదే నువ్వు నీతిమంతుడు అయి ఉంటే నీ ఇల్లు నిలుస్తుంది. కష్టాలకు నిలబడద్ది, శ్రమలకు నిలబడద్ది, శోధనలకు నిలబడద్ది, నిందల్లో నిలబడద్ది, అవమానాల మధ్య నిలబడద్ది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీ ఇల్లు నిలబడుతుందంటే దానికి కారణం ఏంటో తెలుసా? నీవు నీతిమంతుడు అయి ఉన్నావు. నీవు నీతిమంతుడు అయి ఉన్నావు గనక నీ ఇల్లు నిలబడుతుంది. భక్తిహీనుడై ఉన్నావు గనక అది పాడైపోతుంది. కాబట్టి ఈరోజు నీ నీ ఇల్లు నిలబడుతుందని కారణం ఏంటి అంటే నువ్వు ఆ నీతిమంతుడుగా ఉన్నావు. లేకపోతే నీ ఇంట్లో ఎవరో ఒకరు నీతిమంతులుగా ఉన్నారు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. పదమూడో అధ్యాయం సామెతల గ్రంథం ఇరవై ఒకటో వాక్యాన్ని కూడా మనం చదువుకుందాం. కీడు ఆ పాపులను తరుముతుంది, నీతిమంతులు మేలు ప్రతిఫలంగా వస్తుంది. ఈరోజు నిన్ను నువ్వు తరమబడుతున్నావంటే అర్థం ఏంటి అంటే కీడు నిన్ను తరుముతా ఉంది. కానీ మేలు నీకు ప్రతిఫలంగా ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు నీతిమంతుడుగా ఉన్నప్పుడు. నువ్వు నీతిమంతుడుగా ఉన్నప్పుడు మేలే నీకు ఎత్తుక్కుంటా నీ దగ్గరకు అదే వస్తుందంట. నీ కార్యాలను కూడా సమకూడి జరగబడతాయంట. ఎందుకనంటే దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పంపున జీవించే వారికి మేలు కలుగుటకు దేవుడు సమస్తమును సమకూడి జరిగించును అని రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు తరమబడుతున్నావు అనేటి కారణము నీ జీవితంలో యథార్థత లేదు, నీ జీవితంలో పాపం చేరిపోయి ఉంది, నీ జీవితంలో అపరిశుద్ధత చేరిపోయి ఉంది. అయితే నీకు మేలు ప్రతిగా వస్తుందంటే దానికి అర్థం ఏంటంటే నీవు దేవుని చిత్తములో, దేవుని మార్గంలో నడుస్తున్నావు. కాబట్టి నీవు నీ మార్గము అందువల్లనే వర్ధిల్లుతుంది అని నువ్వు గుర్తు చేసుకోవాలి. పద్నాలుగు ముప్పై రెండు కూడా మనం చూద్దాం సామెతల గ్రంథం. అక్కడ కూడా అపాయమురగా భక్తిహీనుడు నశిస్తాడు, కారణం మరణకాలం ముందు నీతిమంతునికి ఆశ్రయం దొరుకుతుంది. ఈరోజు అపాయం నిన్ను తరుముతుందంటే అర్థం ఏంటి? భక్తిహీనతలో ఉన్నావని అర్థం. శోధనలు నిన్ను తరుముతున్నాయంటే అర్థం ఏంటి? నీలో ప్రార్థనా జీవితం లేదని అర్థం. కానీ మరణ కాలముందు కూడా నీతిమంతునికి ఏం దొరుకుతుందంటే ఆశ్రయం దొరుకుతుంది. శ్రమల కాలంలో కూడా ఆశ్రయం దొరుకుతుంది. కరువులో నీకు ఆశ్రయం దొరుకుతుంది, తెగుల్లో నీకు ఆశ్రయం దొరుకుతుంది, రోగాల్లో నీకు ఆశ్రయం దొరుకుతుంది. కారణం ఏంటంటే నీ నీతే నీకు ఆశ్రయాన్ని కలుగు చేస్తుంది. అది దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు అటువంటి నీతి నీలో ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. పదిహేనో అధ్యాయం సామెతల గ్రంథం ఆరో వచనం కూడా ఒకసారి చదువుకుందాం. నీతిమంతుని ఇల్లు అంట గొప్ప ధననిధంట. భక్తిహీనుని భక్తిహీనునికి కలుగు వచ్చు బడి శ్రమకు కారణమవుతుంది. చూడండి, నీతిమంతుడు సంపాదించే ప్రతి రూపాయి అంట అది ధనముగా చేర్చబడుతుంది, సమృద్ధికి వైపు నడిపిస్తుంది. కానీ భక్తిహీనుని యొక్క సంపాదన అంతా వాడి శ్రమకు కారణమైపోద్దంట, వాడి కష్టాలకు, వాడి రోగాలకు, వాడికి ఇబ్బందులకు కారణమైపోద్దంట. అందుకే ఈరోజు నీ ఇల్లు గొప్ప ధననిధిగా మారుతుందంటే కారణము నీ నీతి, దేవుని యందు నీ నీతి, దేవుని యందు నీ సహవాసం, దేవుని యందు నీ యొక్క ప్రేమ. అదే ఈరోజు నీ యొక్క ఆ ఇంటికి, నీ బిడ్డలకు అది ఆశీర్వాదకరంగా మారుతుందని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చదువుకొని ఈ వాక్యాన్ని మనం ముగించుకుందాం. రోమాపత్రిక రెండవ అధ్యాయం, రోమాపత్రిక రెండవ అధ్యాయం పదో వచ్చ తొమ్మిది పది వచనాలు మనము చదువుకుందాం. రోమాపత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనము చదువుకుందాం. తొమ్మిది అక్కడ రాస్తాడు చూడండి, సత్యముకు లోబడక అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రము వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనిషిని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదన కలుగుతుంది. చూడండి, ఎవరికంట శ్రమ వేదన? భేదములు పుట్టించే వాళ్ళకి, సత్యమునకు లోబడని వారికి, దుర్నీతికి లోబడే వారి మీదకి దేవుని ఉగ్రత, ఆ రౌద్రము, ఆ కోపము ఆయన వారి మీదకి రప్పిస్తాడట. కాబట్టి నువ్వు ఎవడవైనా సరే, ఏ దేశస్తుడివైనా సరే, ఏ ప్రాంతానికి, ఏ మతానికి చెందిన వాడవైనా, ఏ కులానికి చెందిన వాడవైనా, ఆయన అంటున్న మాట ఏంటంటే, భేదములు పుట్టించే మనసు, సత్యముకు లోబడిన మనసు, దుర్నీతిని ప్రేమించే మనసు, అనగా పాపమును ప్రేమించే మనసు, అది ఉగ్రతకు గురైపోతుంది. ఒకవేళ ఈరోజు నువ్వు దేవుని ఉగ్రతకు గురయ్యే పరిస్థితిలో ఉన్నావేమో అని చూసుకోవాలి. అనగా ఏం చేయాలి మనము? పాపమునకు వేరైపోవాలి, ఆశీర్వాదమునకు కర్తలు కావాలి. అనగా యథార్థతకు, నీతికి, ఆయన సహవాసానికి మనం దగ్గరస్తులమైనట్లయితే దేవుడు తప్పక నేను నన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి పరిశుద్ధతలో నీవు నేను నడవాలని ఆ ప్రభుని మనము వేడుకుందాం. అటు కృపా సమాధానం నీకు నాకు ఆ యుగ సమాప్తి వరకు ఆ దేవుడు తోడైండి దీవించును గాక. ఆమేన్, ఆమేన్.